ఎందుకు వచ్చేదే మురుగునీళ్ళు కదా.
బాగా పైకి వచ్చింది. అక్కడ ఒక గడ్డపడి పోయి దీనిలో దీనిలో మంచి గడ్డలో వెళ్తాం. ఉత్తర కాలనీ ఉంది అక్కడ. ఆ కాలనీ నీళ్ళు కూడా ఇటే వస్తాయి. యాభై పని అంటున్నాం హైవే కానించి మొత్తం వాటర్ మొత్తం ఇటే ఇటే వస్తాయి. ఈ బజారు, ఆ బజారు, ఆ బజారు నీళ్ళు మొత్తం ఇటే వస్తాయి.
ఇది మంచినీటి చెరువే.
కాదు,
కొత్తది కొత్తది, ఇది పాత ఆడండి,
పాత పూడ్చారుగా.
కొత్తదండి.
నీళ్ళు నిలబడ్డ కాడ పాత, అదే అదే పాత నీళ్ళు నిలబడ్డ కాడ.
ఫోటో కొట్టు.
శశి, శశు, రేయ్
ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర బయట ఉన్న వాళ్ళు
శశు, రా రా.
గంటన్నర నేను బయలుదేరి టౌన్ నుంచి బయటికి రావట్లేదు.
బ్రిడ్జీలన్నీ మునిగిపోయినాయి. చెప్పులు వేసుకున్నా ఎవరు మర్చిపోయారు.
ఏ విశ్వేశ్వరరావు, నీ పొలాలు ఎట్టున్నాయి? నీ నీ మెరకేగా
మేకైనా బాగా మునిగిపోయినాయి.
అక్కడ ఆగండి ఒకసారి. ఈ కనిపించేది కాకాని గోళ్ళమూడి వెళ్ళే రోడ్డు, అంటే తార్ రోడ్డు. చూడటానికి సముద్రాన్ని తలపించేట్టుంది. ఈ కుడి చేతి ఉన్నది వందలాది ఎకరాల మాగాణి, ఈ ఎడమ చేతిలో ఉన్నది వందలాది ఎకరాల మాగాణి.
ఆ పక్కన కనిపించే గుంటూరు ఛానల్ మరమ్మతులు లేక క్రితం సంవత్సరం తెగినటువంటి కట్టలు రిపేర్ చేయకుండా అక్కడ ఉన్నటువంటి నల్ల మట్టిని అక్కడ వేయడం వల్ల రాత్రి ప్రవాహానికి కొట్టుకుపోయి వేలాది ఎకరాలు, అంటే ఉప్పలపాడు పరిధిలో ఉన్నటువంటి కాకాని, ఉప్పలపాడు రెవెన్యూ పరిధి, గోళ్ళమూడి, ఇటు నంబూరు, అటు అటు పోయిన కొందికి సుమారుగా వేల వేల ఎకరాలు ఈ మాదిరి పరిస్థితి ఉంది. ఇది కేవలం ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వం ఫెయిల్యూర్ వల్ల, స్థానిక శాసనసభ్యుడు కనీసం కాలువ కట్టకి మరమ్మతులు చేయకపోవడం వల్ల గండ్లు పడిపోయి ఈ మాదిరిగా మునిగిపోతూ ఉంది. అంటే పండించిన పంటకు రేట్లు లేదు, కానీ వేలాది ఎకరాలు ఈ మాదిరిగా మరి మునిగిపోతే ప్రభుత్వం కానీ స్థానిక శాసనసభ్యుడు కానీ నిమ్మకు నీరెత్తినట్లుగా దీన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పటికైనా ఉన్నతాధికారుల టీంని ఇక్కడికి పంపించి నష్టాన్ని అంచనా వేసి ఈ గ్రామ ప్రజలు అందరూ కూడా ఎవరైతే పొలాలు కలిగి ఉన్నారో వాళ్ళందరినీ కూడా కాపాడకపోతే రైతులు ఆత్మహత్యగా పరిగ పోయే దిశగా ఉంది అనేటువంటి పరిస్థితి చాలా శోచనీయంగా ఉంది. కనుక ప్రభుత్వం ఇప్పటి వరకు కళ్ళు తెరవాలని YSR Congress Party డిమాండ్ చేస్తుంది.
ఇప్పుడు మనం పొన్నూరు నియోజకవర్గంలోని పెదకాకాని మండలంలో ఉన్నాం. పెదకాకాని మండలంలో ఎక్కడ చూసినా పొలాలు పూర్తిగా చెరువులను తలపిస్తూ ఉన్నాయి. పూర్తిగా మునిగిపోయిన పొలాలను YSR Congress Party సమన్వయకర్త అంబటి మురళి పరిశీలిస్తున్నారు. పొలాల్లో దిగి రైతుల కష్టాలు తెలుసుకుంటున్నారు. మనతో అంబటి మురళి ఉన్నారు. సార్, ఏంటి పెదకాకాని మండలంలో బాగా డ్యామేజ్ అయినట్టుంది, ఎందుకు డ్యామేజ్ అయింది, రైతులు ఏమంటున్నారు, రైతులతో మాట్లాడినట్టున్నారు, ఏంటి?
పొన్నూరు నియోజకవర్గం బేసిక్గా వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో కాకాని మండలంలో గుంటూరు ఛానల్ అంటే నాణ్యత లేని పనులు చేయడం వల్ల, అంటే క్రితం సంవత్సరమే గుంటూరు ఛానల్కి గండిపడి వేలాది ఎకరాలు మునిగిపోయాయి. అప్పటి నుంచి రైతులు ఎంతో భయపడుతూ ఉన్నారు. ప్రభుత్వం దీనికోసం డబ్బు ఖర్చు పెట్టి పక్కన గో గట్టులో ఉన్నటువంటి నల్లమట్టి తీసి పైన కప్పడం, అదేవిధంగా తూటికాడని సాగునీటి సంఘాలకు అప్పచెప్తే వాళ్ళు పదిహేడు కిలోమీటర్లు నిడివి ఉన్నటువంటి ఈ ఛానల్లో ఇక్కడ ఈ పార్ట్ అంటే కాకాని గోళ్లమూడికి సంబంధించిన పార్ట్లో నంబూరు పొలాలు, గోళ్లమూడి పొలాలు, కాకాని పొలాలు, ఉప్పలపాడు, తక్కిలపాడు పొలాలు ఇవన్నీ కూడా ఈ ఈ ఛానల్ మీద ఇక్కడ ఆధారపడిన చోట ఇరవై నాలుగు లక్షలు ఖర్చు పెట్టి గడ్డి మందు తెచ్చి తూటికాడ కొట్టడం అయిపోయింది అనడం. ఈ తూటికాడ అడ్డం పడి ఈ వర్షాలకి పొంగి గట్లు పోయినసారి ఎక్కడైతే నల్లమట్టి వేశారో ఆ ప్రాంతాలలోనే గట్లు తెగి వేలాది ఎకరాలు సముద్రంలాగా తయారయ్యాయి. నిన్ననే నేను ఈ ఏరియా అంతా పరిశీలన చేయడం జరిగింది. అయితే నేను చెప్పాల్సినది ఏంటంటే, నాణ్యత లేని పనులు ముందే తెలిసి మానవ తప్పిదం వల్ల జరగటం వల్ల ఈ సంవత్సరం జరుగుతుందని అందరూ భయపడుతున్నట్టుగానే జరిగింది. వీటికి ఇప్పుడు రైతులు మరి హలో రామచంద్ర అంటూ, హలో లక్ష్మణ అంటూ మరి ఇప్పటికే రెండు సార్లు విత్తారు. అంటే ఇక్కడ ఎదపెట్టడం అంటే ఇటువరకు లాగా నాట్లేస్తే రేట్లు ఎక్కువ ఖర్చు అవుతాయని ఎదపెట్టడం అంటే గింజని డైరెక్ట్గా భూమిలో నాటే విధానంలో తక్కువ ఖర్చుతో చేసుకుని బయటపడదాం అనుకుని ఇప్పటికే రెండు సార్లు ఎదపెట్టారు ఈ ప్రాంతంలో. ఇది మూడోసారి. ఈ మూడోసారి ఎదపెట్టడం మరి ఎంత కష్టసాధ్యమైన పనో. మరి వాటర్ చూస్తే ప్రతి పొలంలో ఉంది. ఒక వారం రోజులుంటే రేపు ఎల్లుండి వర్షాలు పడుకుంటే మరి బంగాళాఖాతంలో వాయుగుండం అంటున్నారు. ఇవన్నీ నీరు పోయి కొద్దిగా ఎండబెట్టిన తర్వాత మళ్ళా దీన్ని దమ్ము చేసి ఈసారి ఎదబెట్టడానికి కూడా అవకాశం లేదు. నారు బయట నుంచి కొనుక్కొచ్చి వేస్తే సీజన్ కొద్దిగా తప్పుకున్నా మళ్ళా ఏదన్నా ఆశాజనకంగా ఎదురు చూడటానికి ఉంది. రైతులంతా హలో లక్ష్మణ అని ఇప్పటికే క్రితం సంవత్సరం పండించిన పంటలకి పెట్టుబడి ఎక్కువయ్యి ఆదాయం తక్కువ లేక, ఎందుకంటే పత్తికి కానీ వరికి కానీ లేకుంటే పొగాకు కానీ లేకపోతే కూరగాయలకు కానీ మొక్కజొన్నలకు కానీ మినుములకు కానీ పెసలకు కానీ రేటు లేకుండా మరి ఇప్పటికే అప్పుల పాలైనటువంటి రైతాంగం తిరిగి మూడోసారి నాటు వేసే పరిస్థితి లేదు కనుక ప్రభుత్వం వెంటనే వెంటనే చర్యలు తీసుకొని కనీసం ఎకరాకి మినిమంలో మినిమంగా ఒక పదివేల రూపాయలు నారు కొనుక్కోవటానికి మరి చౌక ధరల దుకాణాల ద్వారా ఫ్రీగా యూరియా ఇలాంటి ఎరువులు ఇస్తే పంట వేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఈ నియోజకవర్గంలో సీనియర్ శాసనసభ్యుడైనటువంటి ధూళిపాళ్ల నరేంద్ర ఆరోసారి గెలిచాడు. నేను ఇప్పుడు నంబూరు గ్రామంలో నేను నిలబడి మాట్లాడుతూ ఉన్నా. నల్లు నంబూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్వల్ప ఆధిక్యత వచ్చింది, ఐదు వందలు అంటే ఇరవై వేలు అత్యధిక ఓటింగ్ కలిగినటువంటి గ్రామం, రాజధానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి గ్రామం, హైవేకి దగ్గరగా ఉన్నటువంటి గ్రామం. ఈ గ్రామంలో మరి ఆయన లెక్క ప్రకారం వేసుకుంటే పద్దెనిమిది వేల ఎకరాలు ఉన్నటువంటి ఈ గ్రామంలో పదివేల మంది మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఉంటే అంతా రైతులే. పదివేల మంది మరి కూటమికి చెందిన రైతులు ఉంటే మరి పద్దెనిమిది వేల ఎకరాల పొలం ఉంది. మరి అందరూ నష్టపోయారు. పార్టీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ, రైతులకి పార్టీ ఏముంటుంది, వారు కాయకష్టం చేసుకునే వ్యక్తులు. ఇప్పటి వరకు కూడా స్థానిక శాసనసభ్యుడు కనీసం ఒక అధికారిని పంపించడం కానీ, ఆయన మరి గత నెల నెల పదిహేను రోజుల నుంచి నియోజకవర్గంలోనే కనపడడం లేదు. ఈరోజు ఈనాడు పేపర్ చూస్తే వారి పెర్ఫార్మెన్స్ ఏదో బాగోలేదు, ఆయన ప్లేస్లో ఇన్ఛార్జ్ చేస్తారు. సరే, మీరు ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం ఒక చర్య తీసుకుని మీ శాసనసభ్యుడు పనిచేసినా చేయకపోయినా మీరు ఇన్ఛార్జీలు వేసుకున్నా అధికారులన్నా, అంటే నేను ఈ నా చిన్నప్పటి నుంచి కూడా రేపల్లె ప్రాంతం నుంచి, సత్తెన ప్రాంతం ప్రాంతం నుంచి, గుంటూరు ప్రాంతం నుంచి ఏ ప్రభుత్వంలో కూడా ఇంత వర్షాలు పడి పంటలు మునిగిపోతే కనీసం అధికారులు వచ్చి ఏదో ఒక భరోసా కల్పించి ఏదన్నా ఇవ్వాలి రైతులకని రికమెండ్ చేసి పంపించే పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు ఒక్క అధికారి ఎంఆర్ఓ రాలేదు, కనీసం ఏ అగ్రికల్చర్ వారు రాలేదు. నిన్న సాయంత్రం మాత్రం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అధికారికంగా కాకానిలో పదివేల ఎకరాలు ముంపుకు గురైందన్నారు. ఏం చేయాలి ఈ రైతుల్ని, ఎలా ఈ రైతులు కాపాడాలనేటువంటి రాజధాని కూతవేటు దూరంలో ఉన్న కాకాని మండలానికి దిక్కు లేదంటే దిగువ గ్రామాలు ఎలా ఉన్నాయి అంటే రైతులకి ఇంతవరకు అన్నదాత అనే పేరు పెట్టినటువంటి ఏ స్కీమ్ రాలేదు. ఈ పరిస్థితి నుంచి గట్టెక్కడానికి మరి ఏ చర్యలు తీసుకుంటారు? ఇమీడియట్గా పదివేల రూపాయలు నారుమడి కొనుక్కోవటానికి ఫ్రీగా ఎరువులు ఇవ్వకపోతే మీరు ప్రభుత్వం ప్రత్యేక కమిటీని నియమించండి, మీ శాసనసభ్యులు పనిచేయకపోతే స్పెషల్ ఆఫీసర్ని పెట్టి అధికారిని పెట్టి ఈ గ్రామాలన్నీ కూడా ఎన్యూమరేట్ చేసి ఎంత నష్టం ఉందో పదివేల ఎకరాలని నిన్న మరి అధికారులే ప్రకటించారు కాకాని మండలంలో కేవలం. అదేవిధంగా పొన్నూరు, చేబ్రోలు మండలాల్లో కూడా ఉన్నాయి. మాకు తెలిసినంత వరకు నేను ఇప్పుడు ఎంఆర్ఓలను కలిసి వారికి వినతి పత్రాలు ఇచ్చి ప్రభుత్వానికి పంపించి చర్యలు తీసుకోవాల్సిందే, ఈ రైతాంగాన్ని కాపాడవలసిందిగా ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా.
ఇప్పటి వరకు ఎంత నష్టపోయామని రైతులు చెప్తున్నారు? తక్షణమే ఏం చర్యలు తీసుకోవాలని మీతో కొంతమంది రైతులు కూడా మాట్లాడినట్టున్నారు. ఏం చర్యలు తీసుకుంటే వాళ్ళకి వెసులుబాటు కలిగే అవకాశం ఉంది?
రైతుల పరిస్థితి ఎలా ఉందంటే అండి, క్రితం సంవత్సరం మరి నలభై బస్తాల యావరేజ్ మీద మంచి పంటే తీస్తున్నారు. ఆరు వందల రూపాయల రేటు పడిపోయింది క్వింటాకి, అంటే ఇరవై నాలుగు వేలు మాగాణిలో పంటలో పోవటం అంటే రైతు సర్వైవ్ అయ్యే పరిస్థితి లేదు. క్రితం సంవత్సరం చేసిన అప్పులు అంటే పెట్టుబడులు ఆదాయాల మధ్య గ్యాప్ అప్పు అయిపోయింది. ఆ అప్పును తీర్చుకోవటానికే రైతులు సతమతం అవటం, ఇప్పటికే రెండుసార్లు ఎదపెట్టడం, మూడోసారి నారుమడి వేసే పరిస్థితి లేదు. అంటే ఆత్మహత్యల దిశగా రైతులు పయనించే అవకాశం ఉంది. కనుక నేను వారితో మాట్లాడినప్పుడు నారుమడికి ఒక పదివేల రూపాయలు ఉంటే ఎకరాకి నారు కొనుక్కోవచ్చు, అదేవిధంగా ఎరువులకి ఇంకొక పదివేలు ఇవ్వాలని వాళ్ళు అడగటంతో నేనేం చెప్పానంటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఏంటంటే పదివేల రూపాయలు మీరు ఎటు తిరిగి నారు సమకూర్చలేరు కనుక ఒక పదివేల రూపాయలు ఇస్తే నారు కొనుక్కుంటారు, ఎరువులు మీరు సమకూర్చగలరు, డిపోలు పెట్టి ఎక్కడికక్కడ ఫ్రీగా ఇస్తే కనీసం ఈ పంట గట్టెక్కితే పాత అప్పుల సంగతి దేవుడు ఎరుగున్నాడు, తర్వాత ప్రభుత్వం ఏం రిలీఫ్ ఇస్తుంది అనేది ప్రభుత్వం యొక్క విచక్షణ బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి అగమ్యగోచరమైన ఈ రైతులను కాపాడడానికి తక్షణ సహాయం అందించాలి. స్థానిక శాసనసభ్యులు లేకపోతే ప్రత్యేక అధికారులు నియమించైనా పొన్నూరు నియోజకవర్గ ప్రజల్ని, మరి ముఖ్యంగా కాకాని మండలానికి చెందిన రైతుల్ని కా కాపాడవలసిన అవసరం జనసేన పార్టీ ఆఫీసు కోటవేటు దూరంలో ఉంది, రాజధాని కోతవేటు దూరంలో, నంబూరులోని పరిస్థితి అంటే దిగువ పోతే గోళ్ళమూడి, కాకాని, ఉప్పలపాడు, తక్కెలపాడు ఈ పరిసర ప్రాంతాలు సముద్రాన్ని తలపిస్తున్నాయి. నిన్న నేను డ్రోన్లో తీసి వీడియోలన్నీ ప్రభుత్వానికి పంపడం జరిగింది.
ఇప్పటి వరకు కూడా ఏ చర్యలు లేవు కనుక మున్ముందు రాబోయే ఒకటి రెండు రోజుల్లో YSR Congress Party రైతులకి బాసటగా పెద్ద ఉద్యమాన్ని చేయాలని మేము అనుకుంటాం.
ఖచ్చితంగా ఇప్పటికే అంబటి మురళి రైతులతో మాట్లాడారు. రైతులంతా ఇప్పటికే రెండు మూడు సార్లు ఎద పెట్టాము, పూర్తిగా ప్రతిసారి పదివేలు ఖర్చు అయింది. ఇప్పటికే మూడు పదులు ముప్పై వేలు ఖర్చు అయింది. ఇంకా తట్టుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వం ఖచ్చితంగా వెంటనే తక్షణ సాయం కింద పదివేలు ఇస్తే నాటు వేసుకునే పరిస్థితి, దాంతో పాటుగా ఎరువులు కూడా ఫ్రీగా ఇవ్వాలని కూడా మురళి డిమాండ్ చేస్తున్నారు. రైతులు కూడా అదే కోరుకుంటున్నారు. పూర్తిగా ప్రభుత్వం కూడా ఈ దిశగా స్పందించాలని కూడా అంబటి మురళి డిమాండ్ చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ భాషతో అశోక్, సాక్షి టీవీ, పెదకాకాని మండలం నుంచి.